అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో అయితే చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే నేను చిన్నప్పటి నుండి అంటే నేను అబ్జర్వ్ చేశాను, అదే మీకు చెప్తున్నాను. ఏంటి నా చిన్నప్పుడు ఏంటి అని మీరు అనుకోవచ్చు, అది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇప్పుడు కొంతమంది ఇల్లులు కట్టడం స్టార్ట్ చేస్తారు. ఇల్లులు కట్టడం స్టార్ట్ చేసేటప్పుడు కొన్ని చెట్లు ఉంటాయి. చెట్లు ఏంటి, మామిడి చెట్టు కానీ, కొబ్బరి చెట్టు కానీ, లేకపోతే వేప చెట్టు కానీ, లేక లేకపోతే రావి చెట్టు కానీ, ఇలా ఏవైనా వృక్షాలు వృక్షాలు నరికి వెంటనే ఇల్లు కట్టేస్తూ ఉంటారండి. అలాగా అస్సలు కట్టకూడదు అన్నమాట. అలా కట్టారు అంటే ఇప్పుడు కట్టి ఆ ఇంట్లో దిగే దిగారు అనుకోండి, ఆ ఇంటి యజమానికి కానీ పెద్ద కొడుకు కానీ ఆ ఎఫెక్ట్ అనేది కొడుతుంది అన్నమాట. అది అంటే కొడుతుంది అంటే ఎఫెక్ట్ కొడుతుంది అంటే మీరే అర్థం చేసుకోండి, నేను నేను చెప్పవసరం లేదు. ఎందుకంటే నేను చూశాను, నేను చిన్నప్పటి నుండి అంటే ఒకళ్ళు మా మా ఇంటి వెనకే అలాగే కొబ్బరి చెట్టు కొబ్బరి చెట్లు ఉండేమాట. అంటే అవి కట్ చేసేసి ఇల్లు కట్టేశారు. ఇల్లు కట్టినా ఇంకా ఎన్ని రోజులు అవ్వలేదు, అయితే ఆ అబ్బాయికి జాండీస్ వచ్చి ప్రాణాలే కోల్పోయాడండి. అప్పుడు వాళ్ళు అంటే మేము చిన్నప్పుడు కనుక పెద్దవాళ్ళందరూ అనుకునేవారు అనమాట, కొబ్బరి చెట్టు అంత అంటే రెండు కొబ్బరి చెట్లు కొట్టి వెంటనే కట్టేశారు, ఏ పూజ చేయించలేదు, ఏమీ చేయించలేదు అని అనుకునేవారు. అలాగా మామిడి చెట్టు కొట్టి ఇంకొకరు కట్టేసుకున్నారన్నమాట. అంటే అయితే ఆ ఇంటి యజమానికే ఎఫెక్ట్ కొట్టింది. అలాగా నేను రెండు మూడు చూసాను అనమాట. చూస్తే వీళ్ళు ఇలాగే మాట్లాడుకునేవారు. అయితే చెప్తే కొంతమందికి నచ్చదు కదా, అందుకని వీళ్ళ వీళ్ళ మాట్లాడుకునేవారు అనమాట. అది చిన్నప్పుడు మనం వింటే కొన్ని మైండ్లోని నాటుకుపోతాయి కదా. నాకు అంటే ఇలా జరుగుతున్నాయని కరెక్టో కాదో అని నేను చదివాను. ఇంకా కొంతమంది అంటే జ్యోతిష్యులు గట్రా కొన్ని బుక్స్ అవి రాస్తారు కదండి, అప్పుడు చదివితే అది కరెక్టే అని అనిపించింది. అయితే ఇప్పుడు కొంతమంది అపార్ట్మెంట్స్ కొనుక్కుంటూ ఉంటారు, అక్కడ ఏ చెట్లు ఉంటాయో ఏ దోషాలు ఉంటాయో తెలియదు కదా, తెలియకుండా కొనేసుకుంటారు. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే వాస్తు పూజ వాస్తు హోమం అనేది ఉంటుంది కదా, ఉండి అప్పుడు మీ ఇంటి అర్చకులు లేకపోతే వాస్తు పండిట్లు ఉంటారు కదా, వాళ్ళని అడిగి మీరు ఆ పూజ అనేది చేయించుకోవాలండి. ఒకవేళ అంటే చెట్లు నరకవలసి వస్తాది అంటే దానికి ఒక పూజ ఉంటుందండి. అది కూడా మీరు అర్చకులు అడిగే చేసి దాన్ని నరి నరికి తరువాత కొన్ని చెట్లు వేరే చోట నాటమని చెప్తారన్నమాట, ఆ దోషం పోవడానికి. అంటే ఇప్పుడు మీ నరికే దోషం పోవడానికి మీరు ఒక చెట్టు నరికారు అంటే ఒక ఐదారు చెట్లు వేయమంటారు. అది మంచి ఒక అడవి ప్రాంతంలోను కానీ ఎక్కడైనా వేయొచ్చు. ఎక్కడ పడితే అక్కడ వేస్తే ఇప్పుడు ఇప్పుడు ఆ ఇల్లు ఉంటుండగాను ఇప్పుడు ఇవి వేర్లు వెళ్ళిపోతూ ఉంటాయి కదా, అది ఇబ్బంది కలుగుతుంది కనుక మీరు ఎక్కడైనా అడవి ప్రాంతంలోనైనా ఎక్కడైనా వేయొచ్చు మాట. ఇలా అంటే ఆ దోష నివృత్తి కోసం అండి. అంటే మనం ఒకటి నరికేమో అంటే ఒక ఐదారు చెట్లు ఎక్కడైనా గుడి దగ్గర లేకపోతే ఏదైనా ఖాళీ ప్లేస్లో కూడా వేయొచ్చు మాట ఆ దోషాలు పోవడానికి. ఇదైతే నేను ఇది నేను చాలా నాకైతే అంటే కొన్ని కొన్ని ఎప్పుడైనా ఎవరైనా స్థలం ఇప్పుడు కొనుక్కున్నారు అనుకోండి, అక్కడ కొబ్బరి చెట్లు కానీ వేప చెట్లు అలా ఉంటే మాత్రం అస్సలు నాకు తెలిసి మాత్రం కొనొద్దనే నేను చెప్తాను అనమాట. వద్దు అనేసి అంటే ఇప్పుడు మనకి తెలియదు కదా, అంటే అవి గుర్తుండిపోయేవి, అందుకు ఇప్పుడు నరకవలసి వస్తుంది అంటే అదొక బాధ అనిపిస్తుంది. అందుకనే నాకైతే నేను అది అదైతే నేను కంపల్సరీ వద్దు అనే నేను చెప్తానండి కొనుక్కోవాలి అనుకుంటే. ఇది ఈ రోజు వీడియో అండి, చాలా యూస్ఫుల్ వీడియో అనే నేను అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఎవరికైనా అంటే పంపించారు అంటే అంటే షేర్ చేశారు అంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది కదండి. అంటే తెలియక కొంతమంది చేసిన తప్పులు, చిన్న చిన్న తప్పులు, ఈ పెద్ద అంటే ఆ ఎఫెక్ట్ అనేది మనుషుల మీద పడకూడదనే నేను అంటే కొన్ని కొన్ని అన్ని నా మైండ్లో ఉండిపోయినవి, ఇది కరెక్టా కాదో అన్ అన్నాకే నేను వీడియోస్ చేస్తున్నాను. అందుకు లైక్ చేయండి. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీ.